ఇవి ఎందుకు ఇట్లా మొత్తం వేయకుండా నడిమిద్దాలు ఒక చోట వేసినాము పురుగులు అంటే, ఇవి ఏం చేస్తాయంటే సీడు ఇత్తనం పురుగులు అనేటివి నడిమిద్దాలు ఏమి ఉండవు, అన్నీ వార్లకు వచ్చేస్తాయి. ఈ వార్లకు వచ్చేస్తే ఏమవుతుందంటే అన్నీ గేళ్ళకి ఎక్కేస్తాయి అన్నమాట. కాబట్టి చూడు ఇక్కడ కానీ నడిమిద్దలు ఏం లేకుండా వార్లకు వచ్చేసినాయి చూడు. అట్లా చూడండి, మేము ఈ నడిమిద్దలు మాత్రమే వేసినాము. వా అప్పుడే చూడు దానికి ఎక్కేసినాయి చూడు, చూడు ఆడ ఎక్కేసినాయి చూడు.
చూడు అప్పుడే అప్పుడే చూడ ఎక్కేసినాయి.
కొంచెం తాలుకు తగులుకొని ఉంటే చాలు ఎక్కేస్తాయి. అందుకోసం మళ్ళీ సర్దుకుంటాము. చూడు మా నాన్న సర్దుతాండు, ఎందుకంటే మొత్తం ఎక్కేస్తాయి, మళ్ళీ కిందికి దిగవు, చేతి చేతికి అందవు, నలిగిపోతాయి మళ్ళా దాంట్లో బాగా సర్దాలంటే. కాబట్టి ఇట్లా సీడ్ అనేటివి నడిమిద్దాల వేసుకోవాలా, గ్యాప్ వదలాలన్నమాట వార్ల పక్క. ఎందుకంటే అవి మిడిల్లో ఏమి ఉండవు, అన్నీ ఎన్ని అట్లా వార్ల కల్లా సైడ్ కల్లా వచ్చేస్తాయి, దాని నేచర్ అట్లాంటిది. అది విషయం. కాబట్టి మీరు ఎవరైనా సీడ్ మేపేటప్పుడు ఇట్లా చేసుకోండి. దీంట్లో ఇప్పుడు మేత వేస్తాము. ఇప్పుడు ఈ ఆకు ఇట్లా వారపక్క వచ్చింది కదా, ఈ గేడికి తగిలితే చాలు మళ్ళీ ఎక్కేస్తాయి. అందుకోసమే మేము చూడు వార్ల పక్కకు రాకుండా కొంచెము ఇట్లా సర్దేస్తాము. అది అంతకుముందు మేము అట్లా వేస్తా ఉన్నాము, ఈ మధ్య ఇట్లా నేర్చుకున్నాము. అది గ్యాప్ పెట్టడం.